దేవుని నామమునకు స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశము కనానులో కరువున్నది, ఐగుప్తులో ధాన్యమున్నది. ఆదికాండం నలభై రెండు అధ్యాయం ఒకటో వచనము, ఐదో వచనము. ఇప్పటి వరకు కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు దేవుడు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. యోసేపు ద్వారా మరికొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు యోసేపు ద్వారా మనం నేర్చుకోవడానికి కూడా ఈ రోజునిచ్చిన సమయమునకు వేలాది స్తోత్రములు. ఈ దినమున ఆదికాండం నలభై ఐదో అధ్యాయము ఐదో వచనం చివరి భాగము, ఎనిమిదో వచనము. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. ఎనిమిదో వచనం అండి. కాబట్టి దేవుడే కానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. ఆయన నన్ను ఫరోకి తండ్రిగాను, అతని ఇంటికి ఇంటి వారందరికీ ప్రభువుగాను, ఐగుప్తు దేశం అంతటికి ఏలికగాను నియమించెను. యోసేపు సింహాసనం మీద కూర్చున్నాడు. మనము చెప్పడానికి వినడానికి చాలా సంతోషంగా ఉంటుంది. యోసేపు మనలాగా సంతోషంగా ఉన్నాడా? తండ్రి ఉండినా ఎక్కడ ఉన్నాడో తెలియదు. పది మంది అన్నలు ఉండినా వారందరికీ యోసేపు అంటే ఇష్టం లేదు, ద్వేషంతో ఉన్నారు. కనుక ఎవ్వరు లేని ఒంటరి వాడిగా ఉన్నాడు. పోనీ కనీసం ఐగుప్తులో పలకరించే స్నేహితులు ఉన్నారా అంటే అది లేదు. స్నే సన్నిహితులు లేరు. ఏ కష్టం వచ్చుకున్నా చెప్పుకునే నాదుడు లేడు. బాధపడకు, దేవుడు కృప చూపుతాడు అని చెప్పే ధైర్యవంతులు ఒక్కరు కనిపించట్లేదు. కనీసం అవసరమైతే ఇంత ఆహారం ఆప్యాయంగా పెట్టేవారున్నారా? అవసరమైతే డబ్బులు ఇచ్చేవారున్నారా? పోనీ డబ్బులు ఇవ్వకున్నా తమ్ముడా పర్వాలేదు నేనున్నాను అని ముందుకు వచ్చిన వాడు లేడు. కనీసం తన బాధ చెప్పుకోవడానికి తన భాష తెలిసిన వారెవరూ ఈ యొక్క ఐగుప్తులో లేరు. దేవుడు బహుగా ఆశీర్వదించే ముందు దారుణమైన ఒంటరితనము, అనేకమైన కొన్ని కష్టాలు దేవుడు ముందు పెడుతూ ఉంటాడు. ఎదురు దెబ్బలు మనసునికి కలిచివేస్తూ ఉంటాయి. ఇది ప్రతి వారి జీవితంలో ఎదురవుతుంది. మనకి మనకి అనుభవమే కదా. దేవుడు యోసేపుని ఆశ్చర్యంగా ఆశీర్వదించే ముందు దారుణమైన ఒంటరితనము యోసేపుని వెక్కిరిస్తుంది. దేవా, నేను ఏమి తప్పు చేశాను? నన్ను ఎందుకు ఇంత ఒంటరిగా చేశావు? ఎందుకు నన్ను ఇంత మనసు క్షోభ పెట్టావని మాట్లాడుతూ ఉండు ఉండే ఉంటాడు కదా. అందరూ అన్నలు ఉన్నారు కానీ వెలివేస్తున్నారు. అమ్మా నాన్న ఉండినా వారిక్కడికి నా దగ్గరికి రాలేరు. భయపడకు యోసేపు. యోసేపు ఇప్పుడు ఎక్కడున్నాడు? యోసేపు ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాడు? గోతిలో ఉన్నాడు. కాబట్టి యోసేపు ఇస్కరియోతు అయ్యాడా? యేసుక్రీస్తుని అమ్మిన వాడిలాగా కాదు కదా. యోసేపు నాకు ప్రణాళిక ఉన్నది దేవుని దగ్గర. అమ్మివేయబడేవాడే, తృణీకరింపబడిన వాడే, ద్వేషింపబడిన వాడే, పడద్రోయబడిన వాడే అయినను యోసేపు మీద ప్రణాళిక చిక్కు చెదరలేదు దేవుని యొక్క సమక్షంలో. ఆయన సార్వ సార్వభౌమాధికారి అయిన దేవుడు. అందరూ విడిచినా దేవుడు విడిచిపెట్టాడు. ఎన్ని దినములు ఎన్ని సంవత్సరములు అయినప్పటికీ కూడా ప్రణాళిక అమలు పరుస్తూనే ఉంటాడు. కానీ దేవుడు మర్చిపోడు. దేవునికి యోసేపు పట్ల ప్రణాళిక ఏమిటి? యోసేపు పట్ల దేవుని ఉద్దేశం ఏమిటి? యోసేపు పట్ల దేవుడు ప్ర ప్రవచించినది ఏమిటి? యోసేపు దర్శనంలో కనబడింది ఏమిటి? సూర్యచంద్రుల కంటే ఎత్తుగా నిలబడింది కదూ. ఇప్పుడు నీవు గోతిలో పడ్డావు కాబట్టి నీకు అసాధ్యముగా ఉండవచ్చు. దేవుడు యోసేపు వెడల ప్రణాళిక సిద్ధపరుస్తూ నెరవేర్చుటకు సిద్ధంగా ఉన్నాడు. మన అందరి మీద కూడా దృష్టి నిలిపి దేవుడు ఇప్పుడు ఆయన ప్రణాళిక మన ఎడల కూడా నెరవేర్చుటకు సిద్ధముగా ఉన్నాడు. మనము ఏ విధముగా అభివృద్ధి పొందాలన్నది దేవుని దగ్గర ఒక ప్రణాళిక ఉన్నది. కానీ ఆయన మన గురించి మనం ప్రార్థన చేయాలని ఆయన ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన ఉద్దేశములను ప్రణాళికలను ఆపగలవాడెవరు? సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి యెహోవా ఈ కార్యంలో తలపెట్టుచున్నాడు. మనము గోతిలో ఉంటే ఇస్కరియోతు యూదాలు అవ్వము కదా. మనము గోతిలో ఉంటే కయీను అవ్వము కదా. మనము గోతిలో పడ్డాము కనుక ఏశావు అవ్వము కదా. మనం ఎప్పటికీ యోసేపులాగానే ఉండాలి. ఆ విధంగానే కష్టాలలో, నష్టాలలో, ఒంటరితనములో దేవునినే ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. కానీ ఐగుప్తులో ఉన్నాను ఐగుప్తు యొక్క విగ్రహారాధనకి పోకూడదు. ఐగుప్తులో ఉన్నాను ఆ యొక్క ఆస్తి దగ్గరికి వెళ్ళకూడదు. గుండె మీద చెయ్యి పెట్టుకుని చెప్పగలగాలి, నేను యోసేపుని అని. ఎలాగ తెలిసింది? అకస్మాత్తుగా అందరూ ద్వేషిస్తున్నారు కనుక, అకస్మాత్తుగా అమ్మివేయబడిన అంగడి సరుకు అయ్యాడు కనుక, అకస్మాత్తుగా ప్రేమ స్థానంలో నుండి గోతిలోనికి తోయబడ్డాడు కనుక, తండ్రి ప్రేమ స్థానం నుండి అకస్మాత్తుగా ప్రియపుత్రుడిగా ఉన్న నేను బానిసగా పనివాడిగా మారాను కనుక. కానీ వాక్యం ఏం చెప్తుంది? గనుక నేను యోసేపుని, నా కుమారుడు నీవు యోసేపు అని ఎవరు ప్ర ఎవరు ప్రవచనం చెప్పి ఉండకపోవచ్చు, కానీ కానీ వాక్యం చెబుతుంది యోసేపు తండ్రి దగ్గర ఉన్న, గోతిలో ఉండినా, జైల్లో ఉండినా యోసేపు యోసేపే, ప్రవచన పుత్రుడు. నీ స్థలంలో మారుతున్నాయి కానీ నీ పొజిషను మారదు. దేవుని దగ్గర ఉన్న ప్రణాళిక మారదు. దేవుడిచ్చిన వాగ్దానం కూడా మారదు. ఆలస్యము అలక్ష్యమైనప్పటికీ కూడా దేవుడు అది నెరవేర్చే తీరుతాడు. ఆ యొక్క వాగ్దానం మారడం లేదు. యోసేపు నాయకుడు అవ అవుతాడు. పోతీఫరు ఇంట్లోకి వెళితే నాయకుడు ఇతడే, జైలులోకి వెళ్ళిన నాయకుడు ఇతడే. పొజిషన్ అంతకంతకు పెరిగిపోతుంది. దేవుని ప్రణాళికను మనుషులు ఎవరు మార్చలేరు. దేవునికే అధికారము ఉన్నది కాబట్టి ఆయనే మార్చగలిగిన వాడు. యోసేపు యొక్క ఆశీర్వాదము, అభివృద్ధి, ఆయన యొక్క వాగ్దానం. దేవుడు యోసేపును అంతకంతకు వర్ధిల్ల చేసెను. దేవుడు ఈ వాక్యములతోటి మరి అనేకమైన గోతులోంచి పడినప్పటికీ కూడా దేవుడు ఏ విధంగా సింహాసనం వరకు తీసుకొని వస్తున్నాడో, అనేక విషయాలు ఒంటరిగా ఉండినప్పుడు మనం బాధపడకుండా దేవుని దగ్గర మనం ప్రార్థన చేసినప్పుడు యోసేపు వలె అంతకంతకు అభివృద్ధి దేవుడు చూపిస్తాడు. దేవుడు మర్చిపోయేవాడు కాదు. దేవుడు ఇచ్చిన వాగ్దానం, దేవుడు మనకి మీద కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. ప్రతి వారి మీద కూడా ఆ ప్రణాళిక దేవుడు నెరవేర్చాలంటే మనము ఏ ఎదురుగుండి ఏమి కనిపించినప్పటికీ కూడా మనం వాటిని ఆశించకుండా దేవుని వైపు మనం ఉండగలిగితే దేవుడు తప్పకుండా కూడా యోసేపును ఆశీర్వదించినట్లు మనల్ని కూడా ఆశీర్వదించి మనల్ని కూడా అభివృద్ధిలోకి పరచును కాక. మరికొన్ని విషయములు రేపటి దినమున యోసేపు గురించి నేర్చుకోవడానికి దేవుడు కృప చూపించును కాక. ఆమేన్.